శివకుమార్ గారు రండి. శివకుమార్ గారు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శివకుమార్ మేడం. ఈ అల్వాల్ నుంచి వస్తాను మేడం, కానాజీగూడ అల్వాల్ నుంచి.
ఓకే ఓకే.
మాది పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం, వారం అవుతుంది, కేసు చేయట్లేదు, ఏం చేయట్లేదు.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
సెంటరింగ్ పని చేస్తుంటాం.
ఓకే
అడుగుతుంటే ఈరోజు రేపు అంటే మా వైఫ్ వేరే అబ్బాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నది.
ఓకే. మీ వైఫ్ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల మీరు ఇక్కడి వరకు రావడానికి కారణం, అంతేనా?
అంతే.
చెప్పండి, మీరు love marriage, arrange marriage?
అన్న love marriage madam.
Love marriage. ఎన్నేళ్ల లవ్? పెళ్ళై ఎంతకాలం అవుతుంది?
3 సంవత్సరాల లవ్, 2013లో పెళ్ళయింది నాకు.
2013లో పెళ్ళైంది. ఓకే ఓకే. పిల్లలు?
ముగ్గురు పిల్లలు.
ఓ
ముగ్గురు పిల్లలు. మా ఆమెకు ఇష్టపడితేనే అన్నీ చేసినాం మేము. నా ఇష్టం, నా ఫ్యామిలీ కానీ వచ్చి ఆమెను తీసుకుని మంచిగానే పెట్టుకున్నా, అంతా బాగానే ఉంది మాకు.
ఓకే.
ఇండస్ట్రీకి పోతుంటే కూడా తోలిచ్చిన, జూనియర్ ఆర్టిస్ట్ పోతుంటే కూడా తోలిచ్చిన, ఆమె ఇష్టపూర్తిగానే అన్నీ బాగానే ఉంది మా మధ్యలో.
ఎక్కడైనా చేసిందా ఆర్టిస్ట్?
చేసింది రాధమ్మ కూతుర్ల దీంట్లో దాంట్లో చేసింది, నర్స్ క్యారెక్టర్ అవన్నీ. జూనియర్గా మస్తు పోయింది, ఓ 3 years దాకా వెళ్ళింది, ఇక్కడ అక్కడ మస్తు చేసింది. తర్వాత మాకు కొద్ది ఫైనాన్స్గా ప్రాబ్లం వచ్చేసరికి ఆపేసిన, వద్దు ఆపేసే అని చెప్పినాము.
ఎందుకు అక్కడ నుంచి ఓ రూపాయి వస్తది కదా!
మాకైతే ఏం రాలేదు మేడం, నా దగ్గరికి వెళ్ళే పోతుంది కానీ అంటే పిల్లల దగ్గర ఇబ్బంది అయిపోతుంది.
రాలేదు, ఎదురు ఖర్చు అయిందా? ఓకే.
ముగ్గురు పిల్లలు కాబట్టి నేను పిల్లలు కావాలి, నేను ఉండాల్సి వస్తుంది, మళ్ళీ నేను ఉండాల్సి వస్తుంది.
ఆమె షూటింగ్ వెళ్ళినప్పుడల్లా మీరు పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది.
మీ పేరెంట్స్ ఎక్కడుంటారు?
నాకు పేరెంట్స్ అందరు ఊర్లో ఉంటారు మేడం. నాకు పేరెంట్స్ ఎవరు నాకు సపోర్ట్ లేదు. నా ఇష్టపడుతుంది.
పిల్లల వయసు ఎంత నాన్న? ముగ్గురు పిల్లల వయసు ఎంత?
ఒక ఆయనకు 12 రన్నింగు, ఒక ఆయనకు 7 రన్నింగ్, ఒక ఆయనకు 6 కంప్లీట్ అవుతుంది.
ముగ్గురు అబ్బాయిలు.
ముగ్గురు అబ్బాయిలు.
నువ్వు మొదటి నుంచి సెంటరింగ్ పనేనా?
మొదటి నుంచి అంటే ఫస్ట్ పెళ్ళి కాకముందు ఊర్లో ట్రాక్టర్ నడుపుకుని పొలం పని చేసుకునేవాడిని, గొర్రెలు అవన్నీ చూసుకునేవాడిని.
Love marriage?
Love marriage.
అయిన తర్వాత ఇంకా సిటీకి వచ్చిన, మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఊర్లో ఉండడానికైనా ఇంకా మా మామ కూతురు, మాకు రిలేషన్ అవుతారు వీళ్ళు.
ఎక్కడ పరిచయం అయింది ఈవిడ? విలేజ్లో పరిచయమా ఇక్కడ?
మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోపోవడానికి ఏముంది?
మామ కూతురా?
అంటే కొద్దిగా వాళ్ళకి ఉంటాయి కదా మేడం, ఇష్టం లేనట్లు. మా మమ్మీకి ఇష్టం లేకుండే, దానివల్ల ఇంకా 3 years వరకు అట్లే అడిగి అడిగి లాస్ట్కి నేనే మ్యారేజ్ చేసుకున్నా తీసుకొని. తర్వాత గొడవలు అయినాయి, తొలకొచ్చుకొని సిటీలోనే ఉన్నాం, సిటీలో ఇక్కడనే ఉన్నాం, ఇంకా ఊరికి ఏం వెళ్ళలేదు.
ఎన్ని సంవత్సరాల వరకు బాగున్నారు మీరు? హ్యాపీగా ఉన్నామని ఎప్పటిదాకా అనిపించింది?
1 year కింద దాకా మంచిగా ఉంది. 1 year నుంచి స్టార్ట్.
మొన్నటిదాకా. ఈ 1 year నుంచి నీకు ఈ తలనొప్పి అంతా. సో 12 years బాగానే ఉన్నారు ఉన్నంతలో. ఓకే.
ఉన్న దాంట్లో లేని దాంట్లో లేకుండా కూడా మా గొడవలు ఏమయ్యేది లేకుండే.
సూపర్. ఈ 1 year ఏం జరిగింది ఇంత?
ఈ 1 yearలో ఒక అబ్బాయి మాతోటి పనిచేసే దగ్గర పరిచయం అనమాట. వాళ్ళ భార్య మేమందరం ఒక దగ్గర అంటే ఒక ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం.
ఆ అబ్బాయికి కూడా పెళ్ళయిందా?
పెళ్ళయింది. ఆ అబ్బాయితోటి ఇంకా మెల్లమెల్లగా మేము ఇంటికి వచ్చడం, వాళ్ళ ఇంటికి పోవడం, ఫ్రెండ్స్ లెక్కలు తిరుగుతూ ఉంటుంది. దాంట్లో ఏం ప్రాబ్లం లేకుండే మాకు. కొద్ది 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 కొద్దిగా మంది నాకు కొద్దిగా డౌట్గా చెప్పిండ్రు. నేను అయినా కూడా పట్టించుకోలే, ఫ్రెండే కదా అట్లా ఎట్లా ఉంటుంది అని.
అవును.
నేను వాళ్ళ వైఫ్ని అక్క అంటే మా వైఫ్ని ఈడు అక్క అంటాడని చెప్పి మేము లైట్ తీసుకున్నాం.
ఈవిడికంటే చిన్నోడా పెద్దోడా?
పెద్దోడు, నాకన్నా పెద్దోడు,
నీకంటే పెద్దోడా? ఎంత మీ భార్యకి ఎంత వయసు ఉంటుంది?
30 ఉంటుంది.
వాడికి?
ఇంక 35 అట్లా ఉంటుంది. అయితే ఇంకా దాంట్లో నా అక్క అన్న దాంట్లో డౌట్ అన్నీ ఇంకా రాదు అని నేను సైలెంట్గా ఉన్నాం, అట్లా లైట్ తీసుకున్నా. అన్నీ 6 మంత్స్ తర్వాత ఇంకా ప్రతి ఒక్కరు చెప్తుర్రు నాకు, ఇట్లా అవుతుందిరా, ఇట్లా జరుగుతుంది, ఇంకేం అర్థం అవుతలేదు ఇంటి దగ్గర అంటే, ఏ నాటు మా ఫ్రెండ్ మా అక్క అని పిలిస్తే నేను ఎట్లా డౌట్ పడతా అని చెప్పి మేము లైట్ తీసుకున్నాం. ఒకసారి ఇట్లా దొరికిండ్రు అనమాట ఇంటి దగ్గర మాట్లాడుతుంటే, ఒక మాట్లాడుతున్నాం అన్నారు. సరేలే అని నేను కూడా ఇంకేమనలేదు, సరేలే మాట్లాడుతున్నాను అక్క అన్నప్పుడు మనం ఇంకేమనకూడదని
అక్క ఎలా అంటాడు, చెల్లి అనాలిగా.
అక్క అని పిలుస్తాడు. ఇంకా వాళ్ళ వైఫ్ నేను కూడా అక్క అంటే కాబట్టి అక్క అక్క అనే పిలుచుకుంటా ఇంకా అదే కంటిన్యూగా ఉన్నాం మేము రిలేషన్లో.
సరే, ఉన్నంత వరకు బానే ఉంది కదా! మీకు డౌట్ ఎక్కడొచ్చింది?
డౌట్ అంటే ఒకసారి 2 సార్లు ఇంట్లో చూసిన, ఏదో లైట్ తీసుకున్నా లేని టైంలో.
ఏది మీరెవరు లేని టైంలో.
నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫోన్ చేసిన, ఏడున్నర అంటే మా ఇంట్లో ఉన్నా అన్నాడు. నేను మళ్ళీ మా ఇంటికి అన్నాడు.
తీరా చూస్తే మీ ఇంట్లో ఉన్నాడా?
అయినా నేను లైట్ ఏమి వచ్చినారు అంటే కొద్దిగా అక్కకు పైసలు లేనికి వచ్చినా ఫోన్పే చేయించుకొని పోతా అన్నాడు.
ఇంటికి వచ్చాక అడగలేదా మా ఇంట్లో ఈ టైంలో ఎందుకున్నావు అని?
సరేలే అంటే అప్పుడప్పుడు వచ్చి చేయించుకుంటాడు.
వాళ్ళ ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం?
నెక్స్ట్ గల్లీ వాళ్ళది ఇవతలుగా మాకే అంతే, 2-3 ఇండ్లు అంతే
ఇది నార్మల్గా చేస్తూ ఉంటారా? క్యాష్ ఇచ్చి ఫోన్పే చేయించుకో.
చేయించుకుంటాడు. ఆయనకు బండి ఈఎంఐ ఉందంటే వచ్చి చేయించుకుంటుండే. మేము అట్లా కూడా లైట్ తీసుకుంటాం. మా ఓనర్ దగ్గర ఒకసారి మేము మా దగ్గర ఉంటే మా దగ్గర మేము అట్లా ఏమి డౌట్ పడలేదు. ఒకసారి ఈవెంట్కి వెళ్తున్నా అని చెప్పి ఈ అబ్బాయితో వెళ్ళింది, చూసిన ఏంది ఇది అన్న, ఇవి మామూలుగా మ్యారేజ్ ఈవెంట్లు ఉంటాయి కదా దాంట్లోకి వెళ్తే అది సర్వే ఉంటుంది కదా మేడం, దాంట్లోకి వెళ్తుంది.
ఏమి ఈవెంట్‌కి? తనేం చేస్తది?
ఇంకా ఈ షూటింగ్లు బంద్ చేసినాక దాంట్లోకి వెళ్తుండే. దాని తర్వాత నేను కూడా లైట్ తీసుకున్నా, సరే ఏదో ఒకటి చేసుకున్నాను లేని. ఇంకా నైట్ 1-2 అవుతుంటే దాంట్లో కూడా వద్దులే నువ్వు బంద్ చేసి నాకు ఇబ్బంది అవుతుంది, రోజు 2-3 నీకు రావాలంటే రాలే, నేను పని చేసుకొని వచ్చి బంద్ చేసి ఇంట్లో ఉంటే ఏదైనా పని చేసుకుని ఇంట్లో పని ఉంటే అని చెప్పిన. దాంట్లోనే గొడవలు స్టార్ట్ అయినాయి. నాకు కూడా ఇంకేం అనలేదు 6 మంత్స్ వరకు. ఇంకా బంద్ చేసిన తర్వాత బాగున్నాం. ఈ అబ్బాయితో ఏమంట మొదలైందో మాకు గొడవలు స్టార్ట్ అయినాయి. ఇంకా
ఇప్పుడు ఇవన్నీ నువ్వు పోనీలే, పోనీలే అనుకున్నావు. నీకు డౌట్ ఎక్కడొచ్చింది? ఏ సీన్‌లో వచ్చింది?
ఇంకా డౌట్ అంటే ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు నాకు దొరికింది అనమాట.
అవును. ఆల్రెడీ ఎక్కడో దింపడానికి తీసుకెళ్ళాడు. అందులో డౌట్ ఏముంది నీకు?
దింపడానికి కాదు. నాకు ఏం చెప్పింది, వాళ్ళ వైఫ్కి బాగాలేదని చెప్పింది.
ఆ! ఒక చోట ఎక్కడో అబద్ధం చెప్పారు మళ్ళీ మీకు. ఆ! ఓకే.
అదే రోజు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత వాళ్ళ వైఫ్ని అడిగిన, నీకు హెల్త్ బాగాలేకుండా నాకు ఫోన్ చేయొచ్చు కదా అక్క, అన్నతో నేను ఫోన్ చేసినావు అని. కానీ మేము ఇట్లా అన్న, నాకు హెల్త్ ఏంటి బాగాలేదు, నాకు ఏమైంది ఇట్లా మాట్లాడింది వాళ్ళ వైఫ్. ఇంకా ఆ నుంచి నేను ఇంకా సైలెంట్గా ఉన్నా, ఇంకేమనలేను ఏమనుకున్నా, సరేలే మనకు రేట్ అయినా దొరికేదాకా. ఫస్ట్ ఒకసారి ఇట్లే కొట్లాడి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఒకసారి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర నుండి 2 మంత్స్ ఉండి వచ్చింది. నేను అయినా
వాళ్ళ ఇంటికెళ్ళిపోయిందా? వాళ్ళ ఇంటికెళ్ళిపోయిందా?
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈయన దగ్గర పోయి ఉంది ఇక్కడ బాలాజీ నగర్లో అని తెలుసుకున్నాం మేము.
మరి వాళ్ళ ఆవిడకి తెలీదా?
వాళ్ళ ఆవిడ తెలుసుకుని ఏమనట్లేదు, అది
అదేంటి
వాళ్ళ ఆవిడకి నిజంగానా? వాళ్ళ ఆవిడకి తెలిసినా కూడా.
నిజంగా తెలుసు ఏమనట్లేదు.
తెలిసినాక ఏమనకుండా ఎందుకు?
మొన్న పిఎస్కి వచ్చి కూడా ఏమన
పైగా తెలియడం తర్వాత సంగతి. మీ ఆవిడెళ్ళి ఆయన దగ్గర 2 నెలలు ఉంటుంటే కూడా వాళ్ళిద్దరు వేరే దుకాణం పెడితే కూడా వాళ్ళ ఆవిడ ఏమనట్లేదా?
నేనేం ఏమనట్లేదు. వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్.
అయినా ఊరుకోరు కదమ్మా! నువ్వెలా ఊరుకోవో వాళ్ళ ఆవిడ కూడా
నేను ఊరుకోవంటే నాకు పిల్లల కోసం ఊరుకున్నా మేడం ఇన్ని రోజులు.
అంటే వాడి క్యారెక్టర్ ఇంతకు ముందు వేరే ఆడపిల్లలతో కూడా అలాగే ఉందా?
ఇంకేమో సార్ మాతోటి వచ్చిందేమో 1 year కింద వచ్చింది మా దగ్గర.
మీకు వాళ్ళు ఎక్కడ పరిచయం, ఎలా పరిచయం? ఈ గ్యాప్ లో పని దగ్గర.
మేము పని దగ్గరనే పరిచయం, పని దగ్గరనే. పని దగ్గర అంటే ఇంకా ఒకరి పక్కన ఒకరు ఉంటాం కాబట్టి మేము ఇంకా ఒకటే దగ్గర వర్క్ చేస్తాము.
సైలెంట్ అయిపోయింది. ఇంకా అక్క తమ్ముడు అనుకుని మొన్న సండే ఇచ్చిన, మిస్సింగ్ కేసు కిందకి ఇచ్చిన.
పోలీస్ స్టేషన్‌లో ఎప్పుడు కంప్లెయింట్ ఇచ్చావు? ఏమని ఇచ్చావు?
అంటే నీకు ఎవరి మీద డౌట్ ఉందంటే ఈయన మీద డౌట్ ఉందంటే పిలిపించిండ్రు. అప్పటిదాకా తెలియదు అన్నాడు, తర్వాత తెలుసా అని చెప్పి పిలిపించిండు నైట్ నైట్ అప్పటికప్పుడు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళ లాయర్ ఎవరు వచ్చి నువ్వు కేసు పెట్టిన నడవద్దు అని బెదిరిస్తుండు.
బెదిరించడం తర్వాత మీ ఆవిడేమంటుందో ఆయనేమంటున్నాడు?
నేను రాను, నేను పెళ్లి చేసుకున్నా అని చెప్తున్నాను.
ఎవరు అతన్ని పెళ్లి చేసుకుందంట?
ముగ్గురు పిల్లల్ని వదిలేసి.
ముగ్గురు పిల్లల్ని వదిలేసి.
మరప్పుడు పోలీసులు కేసు పెడతారు కదా!
పెట్టట్లేదు మేడం, అదే చూస్తున్నాను కదా.
ఎందుకు పెట్టట్లా?
మీ వాళ్ళ మొత్తం డీటెయిల్స్ కూడా తీసుకుపోయినా ఏమో పని చేసే దగ్గర బేబీ కేర్ పని కూడా చేయించిన మొన్న మొన్న రీసెంట్గా.
పిల్లలు ఎవరి దగ్గరున్నారు?
పిల్లలు కూడా తీసుకెళ్ళిపోయింది, నా దగ్గర రానియట్లేదు పిల్లల్ని కూడా.
ముగ్గురు పిల్లల్ని.
ముగ్గురు పిల్లల్ని వానికి ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది.
ముగ్గురు పిల్లలు అతను ఈమె కలిసి ఉంటున్నారా?
కలిసి ఉంటున్నారు, ఇక్కడ ఈ వైఫ్ని చూసుకుంటున్నా, అక్కడ ఉంటున్నా. డైరెక్ట్ చెప్తున్నా పోలీసు వాళ్ళకి ఇద్దరిని చూసుకుంటా నేను అని.
పెళ్లి చేసుకున్నారా? చేసుకోబో
కాదు.
చేసుకున్నామని చెప్తున్నా డైరెక్ట్.
ఇవన్నీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ట్రాన్సాక్షన్స్. ఇది నువ్వు ఆల్రెడీ చెప్తున్నావు గదా!
మేడం దగ్గర చేయించింది
ఆయన డబ్బులిస్తాడు. ఈవిడ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్‌లు చేయించుకుంటాడని.
అవును.
చెప్పాడు.
దీన్ని పెద్ద మనం కౌంట్ చేయలేము.
వాళ్ళ ఫొటోస్
వాళ్ళిద్దరివా?
వాళ్ళిద్దరు కలిపి తీయించుకున్న ఫోటోలా?
కలిపి తీసుకున్న ఫోటోలు నా దగ్గర రికార్డింగ్లు ఉన్నాయి. ఇవి మా మ్యారేజ్ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర.
ఇది అతనా?
ఫోన్ లేదని అతనే మళ్ళీ పని దగ్గర బేబీ కేర్ చేసే దగ్గర మొబైల్ పెట్టి మాట్లాడుతుండ్రు వాళ్ళు.
ఇలా చూసి కూడా వాళ్ళ ఆవిడ ఊరుకుందా?
ఏమనట్లేదు.
ఇదేం దారుణం.
కాదు ఇప్పుడు అలా కాదు నాన్న, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు?
అయ్యో!
అది ఇప్పుడు ఎక్కడ ఉంటుందో చెప్తలేదు, మాకు అడ్రస్ దొరకనియట్లేదు. మేము వారానికి వెళ్ళి అడుగుతున్న పోలీసు వాళ్ళకేమో లాల్ బజార్ అని చెప్తుంది, కానీ ఆ అడ్రస్లు అయితే ఉంటలేదు.
ఎందుకు డైవర్స్ ఏసి పడేయవా? ఎందుకు అమ్మాయి అసలు?
నేనే అడిగితేనే డైవర్స్ చేసిన అని చెప్తుంది. వాళ్ళ నాన్న వాళ్ళు పోయి
అమ్మా! ఆవిడ డైవర్స్ ఏసిందంట.
వాళ్ళ ఆవిడతో మాట్లాడావా? మా అక్క అని పిలిచే వాళ్ళ భార్యతో మాట్లాడావా? ఏమంటుంది ఆవిడ? ఏమ్మా
ఆమె కూడా ఏమనట్లేదు. మొన్నటిదాకా మా వాళ్ళు ఇక్కడ మేము పనిచేసే వాళ్ళు అందరూ మొన్న మాట్లాడిన 28, 27 తారీఖు నా దగ్గరకు వచ్చాను కాంప్రమైజ్.
హ్మ్.
కానీ నేను
ఇందులో నువ్వేం తప్పు చేసావు నాన్న? నువ్వేం చేయలేదు కదా! ఆ అమ్మాయే ఎవడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆవిడే వెళ్ళిపోయింది. ఆవిడే విడాకులు ఇస్తానంటుంది. ముగ్గురు పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది. ఇక్కడ నువ్వు చేసిన తప్పేంటి? కనిపెట్టడమా? అడగడమా? అడగడం నువ్వు చేసిన తప్పా?
అడగడం తప్పుడు. అంటే ఈ విషయంలో గొడవలు అవుతున్నాయి కదా, 2 సార్లు 3 సార్లు కూడా అడగకూడదు అంట ఏమని
అంటే అడిగితే ఎవరికైనా కోపం వస్తది కదా! అంతేనా? లేకపోతే నువ్వేమన్నా అనుమానిస్తున్నావంటదా?
అనుమానిస్తున్నావు, నన్ను పట్టుకుంటాను.
అనుమానం ఏముంది అక్కడ అంత ఎవిడెన్స్ ఉంటే?
ఇంకొకటి నా మీద వాళ్ళ అమ్మ వాళ్ళు ఊర్లో చెప్పుకో తిరుగుతుండ్రు. నేనే వేరే వేరే వాళ్ళతో రెఫర్ పెట్టుకొని మా కూతురు చదవని
ఏమని? నువ్వు పెట్టుకుంటే పెట్టుకున్నావు అది తర్వాత సంగతి. అది వేరే టాపిక్. ఆవిడ అనట్లేదు కదా పెట్టుకుంటున్నావు అని.
అంటుంది.
ఆవిడొచ్చి కేసు వేయట్లేదు కదా! నువ్వు వేరే సంబంధం పెట్టుకున్నావు అందుకే నేను పెట్టుకున్నాను అనటానికి లేదుగా. అక్కడ అంత ఎవిడెన్స్‌తో
లేదు సార్ నాకు
వేరే నీకేం సంబంధం లేదు?
దొరుకుతుంటే.
ఏం లేదు. నా అట్లా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను, గొడవలు పెట్టుకుంటే నా ఫోనే ఇచ్చేసిన ఆమెకి.
తాగుడు ఏమైనా అలవాటు ఉందా నీకు?
నాకు తాగడం అంటే ఎప్పుడో ఒకసారి ఫంక్షన్లు ఉంటే తాత, లేకుంటే లేదు.
సో నీకు నీ భార్యకి మధ్యన ఈ 11, 13 సంవత్సరాల్లో ఎటువంటి గొడవలు లేవు, ఈడు తప్ప.
ఎటువంటి గొడవలు లేవు మాకు, ఈడు తప్ప. ఈడు వచ్చిన తర్వాతనే మా ఇందులో మొత్తం ఫైనాన్స్గా ఇబ్బంది పెడుతుండే మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో. ఇంకా ఆమెకు అంటే ఇప్పుడు మాకు ఈమెకు మాకు అమౌంట్ అవసరమైంది అనుకో, నాకు చెప్పకుండా ఈమెకి ఇస్తాడు లోపట.
ఫైనాన్స్కి ఎలా ఇబ్బంది పెడుతున్నాడు మిమ్మల్ని?
అది నేను అడిగిన అనుకో, నేను 2-3 సార్లు చెప్పిన.
అంటే నీకంటే బెటర్ హస్బెండ్ లాగా లేకపోతే ఓ ఫ్రెండ్ లాగా బాగా కేరింగు, ఫైనాన్షియల్ ఫ్రీడము, డబ్బు ఇవ్వడం.
నాకేమి ఇయ్యదు మళ్ళా.
అదే ఆవిడ ఆయన బాగా కంఫర్ట్‌గా ఉంది వాళ్ళిద్దరికి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.